హాయ్ అండి అందరికీ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మన ఇంట్లో ఉండే వాటితో ఆర్గానిక్ కుంకుమ ఎలా చేయాలో చూద్దాం. ముందైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు అండ్ బేకింగ్ సోడా వేసుకోవాలి. Next one spoon coconut oil కూడా వేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ వేయడం వల్ల మనం కుంకుమ పెట్టుకున్నప్పుడు అతుక్కుంటుంది, రాలిపోకుండా ఉంటుంది. అందుకని నెక్స్ట్ నేను వెనిగర్ వేసుకుంటున్నాను. వెనిగర్ లేకపోయినా మీ దగ్గర ఒకవేళ నిమ్మకాయ ఉన్నా నిమ్మకాయ వేసుకోవచ్చు. అంటే రెండిట్లో ఏదైనా ఒకటి వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ నేనైతే వెనిగర్ వేసుకుంటున్నాను, నిమ్మకాయ లేదు కాబట్టి. వేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత వన్ టూ అవర్స్ అలా వదిలేయాలి. అప్పుడు మనకు కలర్ చేంజ్ అవుతుంది. ఇంకా మనకి ఏం కొంచెం ఏమైనా తేమగా ఉంది అంటే కొద్దిసేపు అయితే ఎండలో ఆరబెట్టుకోవచ్చు. ఎండలో ఆరబెట్టిన తర్వాత మనకు ఆరిన తర్వాత ఇలా మెరూన్ కలర్ కుంకుమ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఇలా జల్లించుకోవాలి, అంటే జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టిన తర్వాత దీన్ని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని రోజు అయితే పెట్టుకోవచ్చు. అంతే, చాలా ఈజీగా ఎలాంటి కెమికల్స్ లేకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే ఆర్గానిక్ కుంకుమ అయితే రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. బాయ్.